నా పేరు ఉండ్రాజవరపు శ్రీనివాస్ అండి.
గట్టిగా.
నా పేరు ఉండ్రాజవరపు శ్రీనివాసు. మాది మైసన్నగూడెం గ్రామం. ఉపాధి హామీలో నేను ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. మా గ్రామంలో ఉపాధి హామీ పనిచేసే వేస్ట్ సేకర్స్ మొత్తం ఐదు వందల అరవై మంది ఉన్నారండి. మొత్తం ప్రస్తుతం ఇక్కడ నూకాలమ్మ చెరువులో చెరువు గట్టు పని, పూడిక తీత పనికి రెండు వందల యాభై మంది పనికి వస్తున్నారండి. ఇక్కడ ఈ చెరువుకి ముప్పై లక్షలు శాంక్షన్ అయిందండి. అయితే ఇక్కడ వర్షాకాలం వరకు కూడా, వర్షాకాలం అంటే వర్షం వచ్చినా కానీ పని మేము కొనసాగిస్తామండి. ఈ పని కంటిన్యూ చేస్తూ ఉంటామండి.
తర్వాత ఇవన్నీ కూడా ఎప్పుడు ఎప్పుడు పడుతున్నాయా? ఈ డబ్బులు అవి పడుతున్నాయి కదండి పేమెంట్లు.
ఆ పేమెంట్లు అవి రెగ్యులర్గా పడుతున్నాయండి.
పోతే ఈ మెడికల్ కిట్ అది ఎవరికైనా సడన్గా ఏదైనా
పని ప్రదేశంలో పని ప్రదేశంలో టెంట్ ఉందండి, మెడికల్ కిట్ ఉంది, వాటర్ కూడా పోస్తున్నారండి, వాటర్ సదుపాయం కూడా ఉంది.
ఉంటుంది. వాటర్ మరీ చేయలేని వాళ్ళకి అది పక్కన కూర్చోబెట్టే కథ చేస్తున్నారా?
అవునండి. వృద్ధులు ఎవరన్నా వికలాంగులు అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా
వికలాంగులు ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు కూడా ఉంటూ వాళ్ళకి చేయూతగా ఉంటున్నారు కదా.
అవునండి చేయూతగా ఉంటున్నామండి.
మరి ఈ ప్రభుత్వం వచ్చాక ఇలా ఉపాధి అది చెప్పడం అనేది చాలా హర్షణీయంగా ఉంది కదా, చాలా బాగుంది కదా.
ఉందండి, బాగానే ఉందండి, బాగానే ఉందండి.
ఇంకా ఈ ఈ ఉపాధి పని గురించి ఏం చెప్తారు మీరు చెప్పండి.
అంటే ఈ ఉపాధి పని ముందు అంటే ఈ పని లేక క్రితం కొంచెం జనాలకి ఇబ్బందిగా ఉండేది. అంటే జీవనోపాధి కల్పించడం అనేది ఇబ్బందిగా ఉండేది. ఉపాధి హామీ పథకం వచ్చిన తర్వాత దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకుంటున్నారు, అంటే
ఇది మంచి ప్రభుత్వం అని అందరూ మెచ్చుకుంటున్నారు.
మెచ్చుకుంటున్నారండి.
అన్న అన్నది ఏదైనా సరే అమలుపరుస్తూ మన గౌ గౌరవశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రజలకి సన్నిహితులయ్యారు.
తర్వాత అవునండి, అవునండి, అవును సార్, అవునండి,
మళ్ళీ మళ్ళీ ఇదే ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు.
కోరుకుంటున్నాం సార్.
అవునా? మీ ఆలోచన అంతేనా?
అవును సార్, అవును సార్, అవును సార్, అవునండి, అవును sir.
అందరూ అంతేగా? Okay okay, thank you.